లక్ష్మీదేవి రావమ్మ, మా పూజలందుకోవమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అండ్ వరలక్ష్మి వ్రత పూజ నేను ఎలా జరుపుకున్నాను సింపుల్గా చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
మర్చిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా అమ్మవారికి కావాల్సిన సామాన్లు అయితే ముందుగానే తీసేసుకొని పెట్టుకున్నాను అనమాట. అండ్ తర్వాత ఆఫ్టర్నూన్ వెళ్ళి కొన్ని సామాన్లు కూడా తీసుకొచ్చాను నేను. వరలక్ష్మి వ్రతము ముందు రోజైతే గురువారం రోజు ఊరు వెళ్ళాను. నైట్ వచ్చాను అనమాట పూజ చేసుకోవాలి అని చెప్పేసి. నాకు ఇష్టం అనిపించినప్పుడు మాత్రమే చేసుకుంటాను నేను పూజ. నాకు ఇష్టం లేకుండా అసలు చేయను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెయ్యాలి అనుకుంటే ఎట్లనైనా చేస్తాను అనమాట. ఇంకా ఇల్లంతా శుభ్రం చేసిన అనమాట. నైట్ వన్ ఓ క్లాక్ వచ్చి టూ ఓ క్లాక్ పడుకొని మార్నింగ్ సెవెన్ థర్టీ అయిందనమాట లేసేసరికి. లేటుగా వచ్చాం కదా. ఇంకా మార్నింగ్ చేద్దామని అయితే చాలా ప్రయత్నించిన, ఆ బెడ్షీట్స్ పిండుకొని ఇల్లు మొత్తం కడిగేసి చాలా ప్రయత్నం చేసిన, సో కుదరలేదనమాట. ఇంకా ఈవినింగ్ అయితే చేసుకున్నాను ప్రశాంతంగా పూజ అయితే. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వు అయితే వేసినాను ఇంటి ముందు. ఇంకా తర్వాత సెల్ఫ్లు కూడా క్లీన్ చేసేసిన మొత్తము. అలాగే దేవుడి ఫొటోస్ అయితే కడుక్కొని ముందుగా అన్నీ అయితే సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను అనమాట సాయంత్రం కోసము. అలాగే ఫొటోస్ ఎక్కడ పడితే అక్కడైతే కడగొద్దు. ఆ అమ్మవారికి బొట్టు పెడతాం కదా, అవన్నీ తొక్కులలో పడకుండా ఒక గిన్నెలో కడుక్కొని ఆ వాటర్ని చెట్టు కింద పోయాల అంట. సో తొక్కులలో పోయొద్దని చెప్పేసి నేను బేషన్లో అయితే కడుక్కున్నాను. అలాగే ఇంకా ఫొటోస్ అన్ని సెల్ఫ్లో పెట్టేసి అమ్మవారికి అయితే ప్రసాదం అయితే చేశాను అనమాట. నైవేద్యము, పరమాన్నము అండ్ పులిహార, అరిసెలు మూడు రకాల నైవేద్యం అయితే చేసి పెట్టాను. ఇంకా చూడండి, అలాగే అమ్మవారికి సా సామాన్లు అయితే ముందుగానే తీసుకొచ్చి పెట్టాను అనమాట. కొన్ని సామాన్లు లేకపోతే ఈవినింగ్ వెళ్ళి తీసుకొని వచ్చిన. అలాగే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసే ముందు ఇంకా మంచిగా రెడీ అయ్యి లక్ష్మీదేవిలాగా ఉండాలి కదా మనం కూడా. సో కళ్ళకు పసుపు అండ్ అలాగే పువ్వులు కంపల్సరీగా మంచిగా రెడీ అయ్యి నిండు ముత్తైదులతో ఇలా ఉండాలని చెప్పి అంటారు కదా, ఆ విధంగా రెడీ అయ్యి పూజ చేసుకోవాలన్నట్టుగా మంచిగా రెడీ అయితే కూర్చున్నాం. ఇంకా పిల్లలకి మా యారాలు కూడా ఇక్కడ ఉంటుంది, యారాలని కూడా పిలిచిన అనమాట, వచ్చేసింది. ఇంకా అందరం అయితే అక్కడ కూర్చోబెట్టేసి పిల్లలు అండ్ మా యారాలు నేను అందరం కూర్చొని ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఒకటి వచ్చేసి ఏంటంటే మా ఇంట్లో అయితే లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అనేది సపరేట్గా లేదు, అన్ని ఫొటోస్లలో లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉంటుందన్నమాట. సో నేను మా ఓనర్ ఆంటీని అడిగాను, ఆంటీ ప్రత్యేకంగా అయితే ఫోటో లేదు అమ్మవారిది అంటే, ఏం కాదు ఫొటోస్లలో ఉందా అంటే ఉన్నదని చెప్పిన అనమాట. సరే చేసుకో, ఏం కాదు, అమ్మవారికి వాయనం ఇవ్వచ్చు, మనకు ఉన్న దాంట్లో పెట్టుకోవచ్చు మన పరిస్థితిని బట్టి అని చెప్పేసి అన్నదన్నమాట. ఎంతలో ఉంటే అంత మనకు తృప్తి, పెద్దగా పోవాల్సిన అవసరం లేదని చెప్పేసింది అనమాట. సో నేనైతే ఫస్ట్ టైం వాయనం ఇస్తున్నా ఈసారి. ఇంకా చూడండి, ఇంకా ఫస్ట్ అయితే నేను దీపాలు అనేది కడిగేసి పెట్టుకున్నాను అన్నీ నీట్గా. అలాగే దీపం పెట్టేటప్పుడు అయితే తమలపాకు అనేది అడుగు భాగంలో వేసి దీపం అయితే పెట్టాలంట. అలాగే మూడు రెండు ఆకులేమో దీపాలకు పెట్టిన, ఒక ఆకేమో అమ్మవారి గౌరమ్మని చేసి పెట్టాలి కదా, హోమ్ అనేది గంధంతో వేసి బొట్టు పెట్టి, ఇంకా తమలపాకుల్లో అయితే హోమ్ వేసి గౌరమ్మని అయితే పెడుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఫోటో ఉంటే కలుషం పెడతారంట. సో అది కూడా తెలియదు, మరి పెట్టొచ్చా లేదా అనేది అయితే నేనైతే పెట్టలేదు, తెలియదు కదా పెట్టొచ్చా లేదా అనేది. ఫోటో ఉంటేనే పెడతారా అదైతే తెలియదు నాకు. ఇంకోటి ఏంటంటే మా ఓనర్ అంటే ఏమన్నదంటే గౌరమ్మనైతే చేయకు అని చెప్పిందనమాట. అయితే మా వదిన ఏమన్నదంటే గౌరమ్మ చేయకుండా నువ్వు పూజ ఎలా చేసుకుంటావు, అసలు నువ్వు చేసినట్టు ఏముండదు, గౌరమ్మను పెట్టాలని చెప్పేసి అన్నదనమాట. అయితే నేను ఇంతకుముందు ఒకసారి అయితే ఒక టూ టైమ్స్ చేశాను వ్రతం చేసుకున్నప్పుడు అయితే కంపల్సరీగా ఇలా అయితే చేశాను. సో ఇంకా ఎందుకులే మనం ఆల్రెడీ చేసినాం కదా అన్నట్టుగా నేను గౌరమ్మనైతే రెండు మూడు సార్లు అయితే చేసి పెట్టాను, అది మాత్రం గుర్తుంది నాకు. ఇలా అక్షింతలు కూడా వేసాను అనమాట. సో సేమ్ యాజ్ it ఈస్గా అలానే చేశాను, ఏం కాదని చెప్పేసి. నెక్స్ట్ టైం అయితే ఫోటో కానీ లేదా ఫోటో తీసుకొస్తే అండ్ కలశం కూడా పెడదామని అయితే అనుకుంటున్నాను. ఓకేనా? ఏమన్నా తప్పుగా చేస్తుంటే అయితే క్షమించండి, నాకైతే తెలియదు. సో ఈ విధంగా ఆంటీ చేసుకోవచ్చు అంటే మాత్రం చేసుకుంటున్నాను నేను. ఓకేనా? ఫస్ట్ టైం వాయనం కూడా ఇస్తున్నాను నేను, అంటే ముగ్గురికి లేదా ఐదుగురికన్నా తొమ్మిది మంది కన్నా ఇవ్వచ్చు అన్నారు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో కంపల్సరీగా ఆమె పేరు మీద పూజ చేస్తే వాయనం ఇవ్వాలి, వాయనం ఇవ్వకపోతే పూజ చేసిన ఫలితం కూడా ఉండదు అని చెప్పేసి అన్నారనమాట. నేను ఒక ఇద్దరు ముగ్గురిని కనుక్కున్నాను తెలిసిన వాళ్ళని. సో ఈ విధంగా అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మొత్తానికైతే దీపం కుందులలో అయితే నూనె పోసేసి అలాగే దీపం అయితే పెట్టాను అనమాట. చెప్పాను కదా దీపం పెట్టేటప్పుడు ఎగ్జాక్ట్లీ గుర్తుంచుకోండి, కుందుల కింద అయితే కంపల్సరీగా తమలపాకు అయితే పెట్టాలంట. అలాగే ఉత్తగా కింద కుందులు అయితే ఉత్తగా పెట్టొద్దంట. అండ్ ఒక ప్లేట్లో చిన్న ప్లేట్ ప్లేట్ మీద తమలపాకు, తమలపాకు పైన కుందులు పెట్టేసి దీపం పెట్టాలట. అలాగే మనం ముందుగా రెడీ చేసుకున్న గౌరమ్మ ఉన్నది కదా, గౌరమ్మను కూడా అక్కడ తమలపాకుతో పెట్టి అక్కడ పెట్టేసిన. అలాగే ఇంక ముందుగా అయితే వాయనం అయితే అమ్మవారికి అయితే ఇస్తున్నాను. పసుపు కొమ్ము, ఖర్జూర, ఒక్క అయితే తమలపాకులో పెట్టేసి అలాగే ఒక పువ్వు అక్కడ పెట్టేసి అమ్మవారికి అయితే ముందుగా కుంకుమ పసుపు అక్కడ పెట్టేసి వాయనంగా అయితే ఇచ్చానమాట. మనసులో ఇచ్చామ్మ వాయనం అని చెప్పేసి ఇట్లా అనుకోవాలని చెప్పి అన్నారు. అలా అయితే ఇచ్చేసిన అనమాట, అక్కడ పెట్టేసిన అమ్మవారికి. అలాగే గౌరమ్మను కూడా అక్కడే పెట్టేసిన అమ్మవారి దగ్గర. అలాగే అక్షింతలు కలిపాను కదా, అవి అయితే అక్కడ పక్కన పెట్టేసుకున్నా. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత అవన్నీ సమర్పించిన తర్వాత అమ్మవారికి అయితే మనం అక్షింతల గౌరమ్మ మీద అయితే అక్షింతలు అట్లా వేయాలంట. సో ఆ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నాను నేను. ఓకేనా? తప్పులు ఉంటే అయితే కంపల్సరీగా మన్నించండి ఫ్రెండ్స్, నాకు నిజంగా తెలియదు. ఓకేనా? అలాగే అమ్మవారికి అయితే మూడు రకాల పండ్లు, పసుపు, కుంకుమ, తమలపాకులు, ఖర్జూర ఆకు ఒక ఇవన్నీ అయితే తీసుకొచ్చాను. పువ్వులు, గాజులు, చీర అండ్ అలాగే మూడు రకాల ప్రసాదాలు అయితే చేసి పెట్టాను అనమాట నైవేద్యంగా. పులిహార అండ్ పరమన్నం, అరిసెలు అయితే చేసి పెట్టాను చూడండి. ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే నేను అనుకోకుండా పూజ అయితే చేసుకుంటున్నాను, అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. నేను చేసుకుంటా అని కూడా అనుకోలేదు. వరలక్ష్మి వ్రతము రెండు రోజులు ఉందనంగా అయితే నేను ఊరెళ్ళాను. సో వరలక్ష్మి వ్రతం రేపనంగా నాకు ఎందుకో పూజ చేసుకోవాలనిపించింది అనమాట. సో వెంటనే ఇంకా నైట్కి నైట్ అయితే వచ్చేసిన అనమాట. వచ్చేసరికి నైట్ వన్ ఓ క్లాక్ అయిపోయింది. సో ఇంకా నేను ఒకసారి అనుకున్నానంటే కంపల్సరీగా ఇంకా చేసి తీరుతాను. ఇంకా అమ్మవారికి అయితే ముందుగా తీసుకొచ్చేసినవి అయితే గాజులు, పూలు, పండ్లు అక్కడైతే పెడుతున్నాను. ఇంకోటి ఏంటంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం పెట్టాలి ఏందనేది అయితే తెలియదు నిజానికి. అంటే ప్రసాదం పెట్టి ఇవన్నీ పెట్టిన తర్వాత గౌరమ్మను పెట్టాలా ఏందనేది తెలియదు. మీకు తెలిసి ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఇలానా లేదా చేసేది కొంచెం అయితే వివరంగా చెప్పండి ప్లీజ్. ఓకేనా? ఏమనుకోకండి, ఫస్ట్ టైం చేస్తున్నాను. అంటే ఫస్ట్ టైం వాయనం కూడా ఇచ్చేది ఫస్ట్ టైం అనమాట నేను. అలాగే ఉత్తగా అయితే పెట్టొద్దంట. సో ఫస్ట్ పువ్వులు అయితే పెట్టాను అనమాట. గాజులు, చీర, పువ్వులు, పండ్లు, మూడు రకాల పండ్లు అండ్ మూడు మూడు పెట్టాను అనమాట, తొమ్మిది అక్కడైతే పెట్టేస్తున్నా. పైన ఫోటో దగ్గర పెడతానికైతే ప్లేస్ లేదు, సో కింద అయితే పెట్టేస్తున్నాను నేను. ఓకేనా? తర్వాత అయితే ఇంకా ముందుగా రెడీ చేసిన ప్రసాదాలు ఉన్నాయి కదా, అవైతే పెడతాను. ఇంకా అంటే సపరేట్గా మనం పెట్టినప్పుడల్లా ఇట్లా మొక్కున్నాను అనమాట, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకోటి ఏంటంటే వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు కంపల్సరీగా హస్బెండ్తో అయితే ఆశీర్వాదం తీసుకోవాలంట కదా, సో అది మనకి ఇంపార్టెంట్. సో మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయిండు, వస్ వస్తా అని చెప్పిండు మ్యాక్సిమం. అసలు ఆ రోజు ఆఫ్టర్నూన్ వచ్చిండు. సర్లే ఇంకా నేను పూజ చేసుకుంటా కదా ఉంటాడని చెప్పేసి నేను చాలా హ్యాపీగా అనుకున్నాను. కానీ చెప్పకుండానే మళ్ళీ వెళ్ళిపోయాను అనమాట. అక్కడ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఊరుకోరు కదా, నవత ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, మళ్ళీ ఉండొద్దు అని చెప్పేసి వెళ్ళిపో అని చెప్పగానే వెళ్ళిపోయిండు. సో చూశాను, ఈవినింగ్ దాకా చూశాను. ఫోన్ లిఫ్ట్ చేసి అయితే సారీ ఫోన్ చేస్తే అయితే లిఫ్ట్ చేయలేదన్నమాట. ఓకేనా. ఇంకా అలాగే ప్రసాదం పెట్టేటప్పుడు కూడా అమ్మవారికి ఇట్లా మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ తీసి అయితే పెట్టాలంట. మీకు తెలియ తెలుసా తెలియదా కామెంట్ చేయండి. ఓకేనా. ఏదైనా మనము మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ ఒకేసారి ఇట్లా పెట్టొద్దనమాట. అండ్ మనం వంట చేసేటప్పుడు కూడా సేమ్ ఇదే విధంగా మూడు దోశలు కానీ ఐదు దోశలు కానీ చేసి చేస్తారంట. నాకైతే ఇది మా అమ్మ చేస్తుంటే నేను చూశాను అనమాట. అమ్మవారికి ప్రసాదం చేస్తుంది కదా అప్పుడప్పుడు పాలు పొంగించేటప్పుడు, అప్పుడు చూశాను అనమాట.
పాపానా?
ఇంకా మూడు రకాల ప్రసాదాలు అయితే అక్కడ పెట్టుతున్నాను అనమాట. అండ్ అరిటాకు తీసుకొచ్చాను. ఇది మాత్రము కొంచెం ప్లేస్ ఉందనమాట ఫోటో దగ్గర పెట్టడానికి. సో అక్కడైతే పెట్టేస్తున్నా అమ్మవారికి. సో ఇలానా లేదా చేసేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదో చేద్దాం అనుకున్నబ్బా ప్రసాదం, సో మూడు అవుతున్నాయి, మళ్ళీ ఇంకోటి చేస్తే నాలుగు అవుతుంది అని చెప్పేసి మళ్ళీ నాలుగు పెట్టద్దు కదా అని చెప్పేసి మూడు రకాలు అయితే పెట్టేసి మొక్కుకున్నాను. ఇంకా ప్రతిసారి ఇవన్నీ పెట్టినప్పుడల్లా అక్షింతలు అయితే వేస్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే మొత్తం ఇవి పెట్టేసిన ఫ్రెండ్స్. పెట్టేసిన తర్వాత ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసిన. ఇది హైలైట్ అనమాట. ఒకటే దెబ్బకు కొబ్బరికాయ పగిలింది, అది కూడా రౌండ్గా పగిలింది అనమాట. ఏదైనా మనస్ఫూర్తిగా చేస్తే ఏదైనా బాగుంటుంది అనమాట. సో హ్యాపీ నేనైతే చాలా వరకు. మా యారాలు కూడా ఏందిరా ఒకేసారికి పగిలింది అని చెప్పేసి ఆమె కూడా షాక్ అయిందనమాట. ఇంకా ఫైనల్గా మొత్తం అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర నుంచి కొంచెం కుంకుమ పసుపు తీసుకొని ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. అమ్మవారిది పుస్తక అయితే పెట్టుకున్నాను. ఓకేనా. పసుపు కుంకుమ. సో అదే మా హస్బెండ్ ఇచ్చింది అనుకోవాలా, అమ్మవారు ఇచ్చింది అనుకోవాలి. ఇంకా మొత్తం ఫైనల్గా అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఇదేనా లేదా ఇంకా ఏమైనా చేయాలా చెప్పండి మీరు. ఓకేనా. నాకైతే తెలియదు, తెలిసిన వరకైతే ఈ విధంగా చేశాను. ఓకేనా ఫ్రెండ్స్. మొత్తానికైతే ఫైనల్గా ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకు కూడా హారతి ఇచ్చేసాను అనమాట. ఇంకా పంట అయితే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది పాపం, అంతసేపు వెయిట్ చేసిండు. పిల్లలు నాతో పాటు ఈవినింగ్ దాకా ఉపవాసం ఉన్నారనమాట.
ఆ అవునాంటీ.
ఓకేనా. అండ్ వాళ్ళకు కూడా చాలా భక్తి అనమాట దేవుళ్ళు పూజ చేయాలన్నా. ఇంకా తర్వాత ఇంకా ముగ్గురిని అయితే పిలిచాను అనమాట. ఒకరు మా యారాలు, తర్వాత మా పక్కన అక్క, మా ఓనర్ అంటే ముగ్గురిని అయితే వాయనం కోసం అయితే పిలిచాను అనమాట. ఓకేనా. వచ్చిన వాళ్ళకి ఫస్ట్ బొట్టు గంధం పెట్టేసి వాయనం అయితే ఇవ్వాలంట. సో పసుపు కాళ్ళకు గంధము బొట్టు పెట్టేసి వాయనం అయితే ఇస్తున్నాను నేను, చూడండి.
మూడు సార్లు అలా
వాయనం ఇచ్చేటప్పుడు అందరినీ కూర్చోబెట్టి గంధము, పసుపు, కుంకుమ ఇచ్చి ఈ విధంగా అయితే వాయనం ఇవ్వాలంట. సో నాకు అదంతా తెలియదు కదా.
ఇస్తున్నాము వాయనం.
ఒక అరటిపండు, తమలపాకు, కుంకుమ, పసుపు, ఒక్క ఖర్జూర ఇవి అయితే ఇచ్చానమాట వాయనంగా. తర్వాత ఇచ్చిన తర్వాత వాళ్ళ కాళ్ళు మొక్కి ఆశీర్వాదం అయితే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. నిజానికి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఆ రోజు. నేను ఫస్ట్ టైం చేశానుగా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా తర్వాత అయితే ప్రసాదం కూడా పెట్టి ఇచ్చేసిన అనమాట. అండ్ ఇంకా మార్నింగ్ నుంచి అయితే నేను ఉపవాసం ఉన్నాను అనమాట, ఒక పొద్దు ఉండి చేశాను, వాటర్ కూడా తాగలేదు. సో తర్వాత ఇంకా ఆంటీ కూడా వచ్చిందనమాట. ఈమె వచ్చేసి మా ఓనర్ ఆంటీ. ఆంటీకి కూడా వాయనం ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. అలాగే ఒక సెల్ఫీ కూడా తీసుకున్నాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇక మేమైతే వరలక్ష్మీ వ్రతం రోజు అయితే అందరం ఎల్లో అయితే వేసుకున్నాం అనమాట. అండ్ పసుపు కుంకుమలతో నిండు నూరేళ్ళు ఉండాలన్నట్టుగా ఇదో సెంటిమెంట్. సో మేమైతే అందరం ఎల్లో ఫస్ట్ పిల్లలకి వేసాము, తర్వాత మా కోడలికి కూడా ఎల్లో తెచ్చుకుంది ఈరోజు మా ఇంటికి వచ్చింది. అండ్ వాళ్ళు ముగ్గురు ఎల్లో ఉండేసరికి నన్ను కూడా వేసుకో మమ్మీ, నీకు కూడా ఉంది కదా ఎల్లో మ్యాచింగ్ వేద్దాం మమ్మీ ప్లీజ్ వేసుకో వేసుకో అన్నది అనమాట. సో ఇది వేసుకున్నాను. ఎలా ఉంది మా డ్రెస్, ఓకేనా చెప్పండి. ఇక మా
వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే అయితే కంపల్సరిగా లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching. Bye friends, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.